కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ మొంథా తుఫాను ఇవాళ రైతాంగానికి తీవ్ర నష్టం కలిగించింది, విషాదాన్ని కలిగించింది. ఇవాళ దీని ప్రభావం పెద్దగా లేదని చెప్తా ఉన్నా సరే పంటలకు చాలా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఇవాళ దెందులూరు మండలం సత్యనారాయణపురం, అట్లాగే కొవ్వలి, అట్లాగే పోతునూరు ఈ గ్రామాల్లో మేము రైతు సంఘంగా ఈ పడిపోయిన పంటలు మేము పరిశీలించాం. ప్రధానంగా వరి పంటకు సంబంధించి నేల వాలిపోయింది, చాప కింద తయారైంది. ఇవాళ పాలు పోసుకుని గింజ గట్టిపడే దశలో ఈ రకంగా నష్టం కలిగించింది. మరి ఎకరానికి ఇప్పటికే 40,000 రూపాయలు పైగా రైతు పెట్టుబడి పెట్టారు. మరి ఈ పెట్టుబడి అంతా కూడా నష్టపోయే పరిస్థితి కనపడుతుంది. ఎకరానికి 15 నుంచి 20 బస్తాలు కూడా నష్టం కలిగే పరిస్థితి ఉన్నది. మరి ప్రధానంగా వరి పంటలో ఉన్నది కౌలు రైతులు. కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. కనీసం మనం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. మరి కౌలు రూపంలో కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి ఈ తుఫాను వల్ల కౌలు రైతులు అప్పులు ఊబిలో కూలిపోయే ప్రమాదం ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ మొంథా తుఫాను వల్ల ఏర్పడిన ఈ నష్టాలని ఇవాళ నష్టాల నుంచి కౌలు రైతు కానీ పేద రైతు కానీ గట్టెక్కాలంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రధానంగా నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి అతి తక్కువ ఇన్ని పరిహారం ఇస్తా ఉన్నారు, ఇది కూడా సరైనది కాదు. పంటల బీమా అయితే రైతాంగానికి వచ్చే పరిస్థితి కనబడట్లేదు. ఇన్పుట్ సబ్సిడీ కూడా చాలా నామాత్రంగా ఇస్తా ఉన్నారు. మరి గతంలో చెప్పిన ఏదైతే భూపేంద్ర సింగ్ హుడా కమిటీ ఏదైతే చెప్పిందో ఆ సూచనలు కానీ అట్లాంటి విషయాలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా నష్టాలను తగిన విధంగా అంచనా వేసి నష్టం ఏ మేరకు జరిగితే ఆ మేరకు శాస్త్రీయంగా అంచనా వేసి ఎన్యూమరేషన్ టీముల్లో రైతులను కూడా కౌలు రైతులను కూడా ప్రతినిధులుగా పెట్టి ఇవాళ నష్టాలను నమోదు చేసి పరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఇన్సూరెన్స్ కూడా పంట ఏ దశలో నష్టం జరిగినా మేము ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అందజేస్తామని చెప్పేసి గొప్పగా చెప్తా ఉన్నారు. మరి ఇన్సూరెన్స్ ప్రీమియంతో నిమిత్తం లేకుండా ఈ పంట నష్టాలను నమోదు చేసి ఇన్సూరెన్స్ కూడా రైతాంగానికి వచ్చే విధంగా, ప్రధానంగా పంట సాగు చేసిన కౌలు రైతులకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ రైతులను సమీకరించి ఆందోళన కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. ఆదుకోవాలి పంటలు నష్టపోయిన రైతాంగాన్ని.
ఆదుకోవాలి.